మాది చిన్నకాకండి అండి. నా పేరు బైనమైన శ్రీనివాసరావు.
సార్ ఏంటి సార్ ఇవాళ లోకేష్ గారు కలవడానికి కారణాలు ఏంటి? లోకేష్ గారు కలిసి ఆయన ఎలా స్పందించారు?
లోకేష్ గారిని కలవడం ప్రధాన కారణం ఏంటంటే సార్, గతంలో రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు యాభై ఎనిమిది సంవత్సరాల సర్వీస్ని అరవై సంవత్సరాలు చేశాడు. అది ఎంప్లాయీస్తో పాటు ఉండ all university time scale workers కూడా జీవో ఇచ్చేశాడు సార్. తర్వాత మనం పోయినసారి గతంలో జ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడంటే అరవై నుంచి అరవై రెండు చేశాడు. అరవై రెండు చేసినప్పుడు ఓన్లీ ఎంప్లాయీస్కే ఇచ్చాడు కానీ టైం స్కేల్ మెన్షన్ చేయలేదు సార్. దానివల్ల మేము ఒక ఏడు వందల మంది కుటుంబాలు నష్టపోతున్నాం బాగా. మాకు ఎలాంటి బెనిఫిట్ కూడా లేవు. ఆ విషయంలో సార్ గారికి చెబుదామని వచ్చాము. కొంచెం లేట్ అయినా సరే బాగా రిసీవ్ చేసుకున్నాడు. కంప చెప్పాను, మా చినకాకాని గ్రామం సార్, మంగళ నియోజకవర్గం అని మా ఇద్దరు చెప్పాము. అంటే అన్న నీకు కంపల్సరీగా నేను మీ అర్జీని హైయర్ ఎడ్యుకేషన్ పంపు చేసి మీ సమస్య పరిష్కారం కోసం సాల్వ్ చేస్తాను, గట్టిగా మాకు భరోసా ఇచ్చాడు. చాలా హ్యాపీగా ఉంది సార్. లేట్ అయింది.
ఎలా మాట్లాడారు సార్ లోకేష్ గారు? మీరు ఎలా మాట్లాడారు? మీరు ఎలా స్పందించారు?
లోకేష్ గారు అన్న అని భుజం మీద చేసి పోగానే, అన్న నేను తెలుసు మీరు గతంలో కూడా ఒకసారి వచ్చారు, మీ విషయం మీద మాత్రం ఈ అరవై రెండు సంవత్సరాలు మాత్రం కంపల్సరీ మీకు న్యాయం చేస్తాను అని హ్యాపీగా చెప్పాడు. మాకు హ్యాపీగా ఫీల్ అయ్యాము సార్. భోంచేసి పోండి అన్న అన్నాడు. పోయి భోంచేసి వచ్చాము సార్.
గతంలో ఎవరినైనా కలిసారన్న ఎలాగా?
గతంలో ఐదు సంవత్సరాల సజ్జల రామకృష్ణ దగ్గర తిరిగామండి, మాకు కూడా అరవై రెండు చేయమని. ఆ తిరగటం ఐదు సంవత్సరాలు తిరిగి తిరిగి ఇసుగు పుట్టిపోయింది, ఏం ఒక పని కాల. ఐదు సంవత్సరాలు తిరిగాం. సార్ దగ్గరకు వచ్చినా మొన్న ఒకసారి కలిసాము. కలిస్తే కంపల్సరీగా మీకు న్యాయం చేస్తానని అన్నాడు. ఇప్పుడు భుజం మీద చేసి అన్న మీ విషయం నాకు గుర్తుంది, నేను కంపల్సరీగా న్యాయం చేస్తానన్నాడు.
హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది సార్, చేస్తాడు నమ్మకం ఉంది. మా నియోజకవర్గం మన ఎమ్మెల్యే మన మినిస్టర్ గారు చాలా స్పందించాడు. భోంచేసి పోండి అన్న అన్నాడు ముందు. అది.